వందనము నవాబు గారు.
ఓ చల్లగా వర్ధిల్లుము కాపులారా.
ఓ నవాబు గారు.
ఏమి కాపులారా?
వందలమయ్యా. వందలమయ్యా.
ఇద్దరు బయట ఇప్పుడు
మా చిన్ని చెల్లెలికి చెన్నమ్మ దేవికి
నీ పైసలు ఎక్కడిరా మంచి?
వరుణి తెచ్చినమయ్యా కాదు మీవి కానివో.
ఓ కాపులారా.
నవాబు గారు వందలమయ్యా. ఓ నవాబు గారు.
ఏమి రెడ్డిలు?
అయ్యా.
మా సోదరి అయిన చెన్నమ్మకు వరుని తెచ్చిటిమి, చూడండి సర్కార్.
అయ్యా ఓయ్యా వీళ్ళు ఏయ్, ఆగు.
కృష్ణారాగడి ఇతనికి చెయ్యవలెనయ్య మీరు. కృష్ణారాగడి ఇతనికి చెయ్యవలెనయ్య మీరు. సంతోషముగా మీరు అతనికి. ఓ నవాబు గారు,
ఏమి కాపులారా?
ఈ అమలాపురం రాజ్యంబు మాకు ఉండవలెను.
నువ్వు అక్కడ మాట్లాడు.
కృష్ణారాగడి భూములు అన్న ఆ నీలారెడ్డి పేర పట్టా చేయము. మేమందరం అంతటికి రాసి ఇస్తున్నాము.
ఈ సబ్ డివిజన్ అన్న కూడా ఓరి అమ్మ గోవర్ధనే పొలం
అంతా అది ముందుకు.
ఓ కాపులారా,
ఈ నుంచి ఉన్నాయా?
కలము కాగితమా ఇదులేని రాసి ఇచ్చేదానో.
ఆ రాజమ్ము భూములను పట్టా చేసేదా నేను. రాజంబు భూములకు పట్టా చేసేదా నేను. నీలారెడ్డిని నేను అధికారుని చేతు.
కూర్చోరు.
ఓ రెడ్డిలు,
ఏమి నవాబు గారు?
एक सफेद कागज पेन्नु जल्दी लगाओ, लिखो देऊंगा।
కొద్దిగా. ఓహో నవాబు గారు, ఇదిగో ఇదిగో కలము కాగితము బాండు పేపర్ తెచ్చినాము.
ఏమిరా పటేళ్ళు, ఏమిటేమిటో చెప్పండి నాయన, చేస్తాను,
ఓయి బీరన్న.
కాదు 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 కాదు, నాకు రాసుకున్నావా?
అందరికీ రాస్తానయ్యా.
నాకు ముందేస్తారా?
అయ్యా మా బువ్వమైనది ఇక్కడ,
నీకెంత రాయాలి?
మా బువ్వమైనది ఆడ ఆడ ఈరన్న బండ కాడ
ఓహో నవాబు గారు,
ఏమి ఏమి కాపులారా?
అలాగే పెన్ను కాగితము తీసుకోండి సర్కార్.
ఓకే, మనమే రాసుకుంటే ఉంటే ఆయనకి ఏం రాసుకున్నావు? ఇక రాయ రాయా నువ్వు?
అయ్యా మా బువ్వమైనది జర పట్టదాకా కొంచెం జర కిరికిరి ఉంది.
సరే, ఎన్ని ఎకరాలు ఉంటుందిరా మీకు?
కాదు, ఎవరు వాళ్ళకే రాయి.
అమ్మా అయ్యా 2 ఎకరాలు కిందికి ఉంది.
ఆయన రాయి ఓయ్యా, నువ్వు నీది నువ్వే రాసుకో. కాదు
కాదయ్యా 2 ఎకరాలు కింది పక్కు
కాదు కాదు, అటువారు కాదు.
ఓహో నవాబు గారు,
ఏమి రెడ్డిలు?
ఈయనమ్మా
కర్రమే చేసినప్పుడు అనుకున్నాను.
ఆహా నీలారెడ్డి పేరా
ఆ నీలారెడ్డి పేరా పట్టా
రాసుకో.
పట్టా చేయండి.
చేయండి. ఈ యములాపురి రాజ్యం మొత్తము, ఈ పొలిమేరలో ఉండే భూములన్నీ, కృష్ణరాగడి భూములన్నీ, బైరంపు కొండలన్నీ మావే.
అవు
అధికారము ఆ లీలారెడ్డికే ఇవ్వము.
ఎన్ని ఎకరాలు అయ్యా? ఎన్ని ఎకరాలు?
వాసవన గున్న పక్కన కూడా కొంత ఉంది, అది మర్చిపోయావా?
ఎక్కడ
అదిరా
500 ఎకరాలు చూసావుగా మాకు.
కాదు, ఆ మీది పక్కది మనది కాదురా.
ఓ నా గుర్తే
ఒరే రెడ్లులో,
ఏమి నవాబు గారు?
ఓయ్యా, మా దాంట్లో రాసావు
ఈ యములాపురి రాజ్యంబు,
ఎందుకు? పుణ్యానికి ఇక్కడ ఇక్కడ అంటున్నావు, భయపడుతున్నావు.
ఆగురి ఆగురి.
పైసలు చెప్పొద్దు అని.
ఓ రెడ్డిలు,
ఏం నవాబు గారు?
ఏమి నవాబు గారు?
ఈ యములాపురం రాజ్యము ఈ పొలము నుండి కృష్ణ రాగడి బైరంపు కొండలు అన్నీ శ్రీ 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 నీలారెడ్డి గారికి అధికారము. ఇది అందరూ సంతోషముగా రాసి ఇచ్చిన పత్రము సాక్షి.
అవయ్యా ఈ పక్కన అడుగుతారు రాసిన చూడ
సై
ఎవరికి ఏ పక్క రాయాలో మంచిగా రాయి, ముంగలికి నాది రాయి.
అంతా రాస్తానే ఉండ సేవక.
ఇంకా
సంతకాలు మేమందరం సంతోషంగా పెడతాం మేము.
పెడతారు. అయ్యా మీది అయిపోయిందా? మీది అయిపోయిందా? ఓయ్యా ఇద్దరు కూర్చారా నాయన? అయ్యా మీది అయిపోయిందా?
ఒరే ఒరే రెడ్లు, ఒరే రెడ్లు, ఇక నేను పోయి వచ్చేదను.
అయ్యా ఓయ్యా కూర్చో, పోకయ్యా.
అందరూ క్షేమంగానే ఉండండి.
కాదు ఉండే ఉండే
సరేనా బాబు గారు?
ఓ నవాబు గారు,
ఓహో నవాబు గారు,
ఏమిరా రెడ్లు?
ఇక వెళ్ళిరండి.
అయ్యా కూర్చోయ్యా, మా జర కిరికిరి ఉంది, కూర్చో ఒక్క నిమిషం.
తొలగిన కాదు వెళ్ళి.
అయ్యా ఇగో మీది అయిపోయిందా? మాది మా బువ్వ మాది 3 ఎకరాలు జర కిరికిరి ఉందయ్యా.
కాదు, అది మీది ఇదేమో నాది కదా,
ఏ కిందిది నీది
నాకు కిందది అయితే వద్దు,
రామచంద్ర. అయ్యా వద్దే దాని మాటలు పట్టు.
నాకు లేకున్నా సరే, లేకున్నా
ఏ ఇగో దీని మాటలు పట్టుకోక, దీన్ని కిందిది మీది గుడ్డం నాదయ్యా.
సరే, ఎట్లా ఉంటే అట్లే రాస్తాను సేవక.
మీది కింది గుడ్డం
కాదు, నాకు రాజ్యం ఉంది చూడండి.
ఇంతవరకు రాయలేదు నీ రాజా. మీది గుడ్డం నాదయ్యా, కిందిది.
కాదు, ఎప్పుడు రాపిస్తావు అంటున్నా.
ఓ బావగారు,
ఏమి బావగారు?
ఓ నీలారెడ్డి గారు,
ఏమి బావగారు?
వినవయ్యా ఒక మాట, రాజంబు ఏలుకొనుమో బావగారు. ఓ బావగారు,
ఏమి బావగారు?
వినవయ్యా ఒక మాట, రాజంబు ఏలుకొనుమో బావగారు. ఓ బావగారు,
ఏమి బావగారు?
అనుమానమును లేక వెడలి పొమ్మి కానివో బావగారు. ఓ బావగారు,
ఏమి బావగారు?
అనుమానమును లేక వెడలి బొమ్మి కానివా బావగారు.
డ్రెస్సులు అని భలే ఇచ్చారు ఇప్పుడు. డ్రెస్సులు అంతా కిరీటాల డ్రెస్సులు
ధరలు శ్రీ కురుమూర్తి తాముని సాక్షిగా
కొత్తవా? అదే కొత్త ఉండే.
బావగారు. ఓ బావగారు,
ఏమి బావగారు?
ఓ బావగారు,
ఏమి బావగారు?
ఈ రాజంబు ఈ భూములన్నీ నీ పేర కాయించితిమి. ఇక ఎలాంటి అనుమానము లేదు మాకు. ఈ రాజ్యభారము మొత్తం నీదే. ఇక వహించుము, ఈ పత్రము తీసుకొను బావగారు.
ఓ బావగారు,
ఏమి బావగారు?
ఓ బావగారు,
ఏమి బావగారు?
పోయేదానయ్యా కచ్చిరులకు పోయేదానయ్యా. అందరికీ వందనములు చేయుచుంటిని బావా. ఆనందముగా నేను వెళ్ళిపోవుతుంటే
ఫస్ట్ నుంచి ఉన్నారా మీరు? ఫస్ట్ నుంచి వెళ్ళి అడగడిగా తిరుపతి బాగుందారు.
కచ్చిరులకు పోయేదానయ్యా. ఓ బావగారు, మీరు చెప్పిన ప్రకారమే అలాగే పోయేదను.
ఏమి బావగారు?
మీ అందరికీ నమస్కారములు.
సరే బావా, పోయిరమ్ము.
నేను రాజభారము, నేనే ఏలువాడను.
నువ్వే ఎలుకో, అందుకే మొత్తం నీకే రాయించినాం.
ఇక నేను పోతున్నాను.
సరే, మేము కూడా పోతున్నాం మంచిగా.
ఆహా, ఈ కచ్చీరు ఎంతో ఆనందంగా ఉన్నది కదా. అందమైనదే కచ్చీరు ఎంతో ఆనందమాయే. ఆ సింహాసనము పైన ఆలాకించెదానేను. ఆహా, ఈ సింహాసనం ఎంత ఆనందముగా ఉన్నది కదా. ఈ కచ్చీరు ఎంతో బాగా ఉన్నది కదా. అందమైనదే కచ్చీరు ఎంతో అందమైనదే. ఆహా.
అంతలో నీలారెడ్డి సింహాసనము పైన కూర్చుండబోగా సర్రమ వెంకయ్య వచ్చి.